అంటే ఇలా మిమ్మల్ని సతాయిస్తూ ఉంటే మీరు ఇరవై మంది రావడం కూడా అసలు <laughs> ఇలాంటి it's it's a very poor show, very poor quality కదా. I'm extremely sorry, extremely sorry, నన్ను క్షమించాలి మీరు. సో యోహాను సువార్త పదిహేడో అధ్యాయంలో నాకు అనుగ్రహించిన మహిమ వారికి ఇచ్చింది. తండ్రి, నేను ఎక్కడ ఉందునో నీవు అక్కడ నీవు నాకు అనుగ్రహించిన వారును నాతో కూడా ఉండవలనని నీవు నాకు అనుగ్రహించిన నా మహిమను వారిని చూడ. సో బేసిక్గా హీస్ టాకింగ్ అబౌట్ ఏం చెప్పి ఎవరి గురించి మాట్లాడుతున్నాడంటే ఎవరిని ఎవరినైతే నువ్వు అనుగ్రహించావో, ఎవరైతే అపోస్తలునుగా నేను ఎన్నుకున్నానో వారి మాటలు విని ఎవరైతే నన్ను నా మీద నమ్మకం ఉంచారో వారందరి కోసము ప్రార్థన చేస్తున్నాను అంటూ చాలా కుండబద్దలు కొట్టినట్లుగా ప్రభు ఇక్కడ చెప్తున్నాడు. ఇక ముందుకెళ్ళే ప్రయత్నం చేద్దాం. నేను ఎందుకు ఈ మాటలు ఈ మాటలు చెప్పాను అన్నది మీకు ఇంకొంచెము స్పష్టత వస్తుంది, రైట్? సో స్పష్టత వైపుకే మెల్లిమెల్లిగా అడుగులు వేస్తున్నాం. గలతీలకు రాసినటువంటి పత్రిక చూద్దాం. గలతీలకు రాసిన పత్రిక ఐదో అధ్యాయము ఇరవై రెండు నుంచి ఇరవై మూడు వరకు చూస్తే కనుక ఈ విధంగా ఉంటుంది. అయితే ఆత్మ ఫలం ఏమనగా ప్రేమ, సంతోషం, సమాధానం, దీర్ఘశాంతం, దయాళుత్వం, మంచితనం, విశ్వాసం, సాత్వికం, ఆశా నిగ్రహం. ఇటు వారికి విరోధమైన నియమం ఏది లేదు. మరి మనము ఆత్మను అనుసరించి జీవించిన వారమైతే ఆత్మను అనుసరించి క్రమముగా నడుచుకుందుము. ఒకరినొకరు వివాదము రేపకు మరినొకరి ముందు అసూయ పడకు వృధాగా అతిశయపడకు ఉందుము. సో బేసిక్గా ఆత్మ ఇచ్చేటటువంటి ఫలము గురించి మనతో మాట్లాడుతున్నాడు. ఈ ఆత్మ ఫలము మన జీవితంలో ఎప్పుడైతే ఆత్మను అనుసరించి నడుచుకుంటామో అప్పుడు కలిగి ఉంటాం. లేకపోతే ఆత్మ ఫలము కలిగి ఉంటే మనం ఆత్మను అనుసరించి నడుచుకున్న వారంగా మనకు తెలుస్తుంది. ఆత్మ ఫలము ఏది అని మనకు తెలు ఎప్పుడు తెలు ఎలా తెలుస్తుంది? ఆత్మఫలం ఫలాంది అని మనకు ఎవరు చెప్తారు? ఆత్మఫలం ఫలాంది అని మనకు వాక్యంలో ఉన్నటువంటి నియమాలను అనుసరించినటువంటి పరిశుద్ధాత్మ యొక్క నడిపింపు మనకు తెలియజేస్తుంది.